గడిచిన నాలుగు దినాల క్రితం, అంటే ఆరు నెలల క్రితం నుండే మాది ఉద్యోగంలో కౌన్సిలింగ్స్ అని చెప్పారు. అప్పటి నుండి ప్రార్థన చేస్తున్నాం. అయితే ఆ రెండు వేల పద్దెనిమిదిలో ఇక్కడ వచ్చినప్పటి నుండి నాది స్పెషలైజేషన్ పోస్టు, నా పోస్ట్ ఇవ్వడానికి ఇక్కడ జిల్లా వాళ్ళు ఎవరు కూడా ఒప్పుకోలే. ఆ వేరే వేరే డిపార్ట్మెంట్లో పనిచేసుకుంటూ గడుపుతున్నా. అయితే గడిచిన జనవరి నుంచి మేము ప్రార్థన చేస్తున్నాం, ప్రభువా ఈసారి కౌన్సిలింగ్లో నీ సహాయం కోరుతున్నామని ప్రార్థన చేసినాం. ఆయన చిత్తానికి వదిలిపెట్టిన ఎప్పుడైతే మేము ప్రార్థన చేస్తున్నామో ఆ చుట్టూ పరిస్థితులన్నీ మారిపోతున్నాయి. ఎలా అంటే అంటే నేను చేసే పోస్ట్ తీసుకోవాల్సిన వ్యక్తి ఆయన ఎవరో కాదు, ఆ దినాన్ని నాకు స్ట్రోక్ వచ్చినప్పుడు హాస్పిటల్కి వచ్చి డబ్బులు కట్టిన వ్యక్తి. మరి వాస్తవంగా అది నాకు రావాలి. ఇప్పుడు అతను హెల్ప్ చేసిండు. నేను ఏం చేయాలో అర్థం కాలే, ప్రార్థన చేసిన, ప్రభువా నీ చిత్తం అని. తాను నాకు తెలియకుండా చాలా ఖర్చు పెట్టుకున్నాడు, దాదాపు ఒక లక్ష యాభై వేల రూపాయలు ఖర్చు పెట్టుకున్నాడు నా పోస్టులోకి రావడానికి. అదే నాకు ముందు చెప్తే నేను వదిలిపెట్టేసేవాడిని. అయితే ఆ కౌన్సిలింగ్ యాక్చువల్లీ నిన్న జరిగింది. దానికంటే రెండు రోజుల ముందు నేను కాంప్రమైజ్ అవుదామని పిలిచి మాట్లాడాను. మాట్లాడి ఒకటే మాట చెప్పాను, తమ్ముడు గైడ్లైన్స్ ప్రకారంగా మనం వెళ్దామంటే సరే అని చెప్పాడు. నాతో కూర్చుని నాతో మాట్లాడుకుంటూనే స్టేట్లో మాట్లాడుకొని జస్ట్ వర్కింగ్ స్టేటస్ లిస్టు తెప్పించుకున్నాడు. ఆ లిస్టులో ఆయన పేరు తెప్పించుకొని, బ్రదర్ నా లిస్టులో నా పేరు వచ్చింది అంటే సరే నేను వదిలిపెట్టేసిన. వెంటనే నేను మళ్ళీ కలెక్టర్ గారికి వెళ్ళి కలెక్టర్ గారిని కలిశాను. కలెక్టర్ గారు మీ పీడీతో చెప్పండి అంటే సరే పీడీ దగ్గరికి వెళ్ళి పీడీతో మాట్లాడినా అయిపోయింది. అయిపోయిన తర్వాత వచ్చి కూర్చున్నా. మళ్ళీ ఏమైందంటే మొన్నటి దినాన ఇక ప్రభా ఇక నాకు వద్దు, ఇక నేను పోస్ట్ వదిలిపెడితే బయటికి అంటే ఏదైనా ఒక మండలానికి వెళ్ళిపోయి పనిచేస్తా అని చెప్పేసి నేను డిసైడ్ అయిపోయినా, ప్రార్థన చేసుకుని వచ్చినాం. నిన్న మొన్న సాయంకాలం ఐదు గంటల వరకు నేను ఆఫీస్లో కూర్చున్నా. నేను ఆప్షన్ ఫామ్ ఇవ్వాలి, ఆప్షన్ ఫామ్ కూడా రాసి నా బైక్లో పెట్టుకున్నా. అంటే ఆ చివరి మూమెంట్లో ఏదో అద్భుతం జరుగుతుందని నేను ఎక్స్పెక్ట్ చేశాను. ఇప్పటికీ నా బైక్లో ఉంది అది పేపరు పెట్టుకున్నా. ఇవ్వద్దు అనుకొని మీ అందరికీ తెలిస్తే ఇక్కడ మన మధ్యలో జీవన్ అని ఉంటాడు. ఆ జీవన దానికి హెచ్ఆర్ ఏపీఎం ఆయన ఆయన చెప్పాను, ఆ రాత్రి అంటే రాత్రి, మార్నింగ్ అంటే మార్నింగ్, నేను ఆ పేపర్ మీకు వాట్సాప్ పెడితే మీరు కంటిన్యూ చేయండి అని చెప్పాను. సరే అని చెప్పాను. నేను ఫ్లైఓవర్ ఎక్కుతున్నా. ఆయన ఫోన్ చేస్తే ఏమన్నాడంటే, నన్ను ఆఫీసులో రాజలింగ అని పిలుస్తారు, నీ పోస్ట్ వేరే వాళ్ళకి ఇచ్చేసి నువ్వు వచ్చేసి ఆప్షన్ పెట్టుమని చెప్పాడు. సంతోషంగా తిరిగి వెళుతున్నా నేను. మళ్ళీ ఆ ఫ్లైఓవర్ నుంచి బండి తిప్పుకొని వెళ్తున్నా. వెళ్ళి ప్రభా నీ చిత్తమయ్యా, నువ్వు ఎట్లా నడిపిస్తే అట్లా అని చెప్పేసి వెళ్ళినా. వెళ్ళిన తర్వాత ఆఫీస్లోకి వెళ్ళి ఇక నా మా ఆఫీస్కి వెళ్ళబుద్ది కాక కలెక్టర్ ఆఫీస్లో కూర్చున్నా. కూర్చుని వైఫై ఆన్ చేసుకొని మెయిల్ చూశాను. మెయిల్ చూస్తే ఒక షీట్ వచ్చింది. ఆ షీట్లో ఫస్ట్ పేరు నాకు నేను తీసుకునే పోస్ట్ ఆయనకి అలాట్ అయింది. సర్లే అని వదిలిపెట్టుకొని కింద చూస్తే ఎంత ఆశ్చర్యం అంటే ఆ ఒక్క పోస్ట్ నాది పోతే నాతో పాటు ఇంకొక నాలుగు పోస్టులు అదనంగా ఇచ్చిండు దేవుడు.
అది అద్భుతం అది. అయితే ఆ పోస్ట్ రాగానే నేను మా వాళ్ళకి ఫోన్ చేశాను, మరి నాలుగు పోస్టులు వచ్చినాయంటే మా పీడీ ఏమనంటే ఆ ఒక పోస్ట్ నీకే ఇచ్చేస్తే నువ్వు ఎక్కడికి పోవద్దు కలె అంటే దానికంటే ముందు కలెక్టర్ గారు చెప్పారంట, ఈయన నా వ్యక్తి పంపొద్దు అని చెప్తే ఆయన మనసులో పెట్టుకొని ఉన్నాడు. ఆయన ఏమన్నాడంటే అప్పుడు చూసి ఆ పోస్ట్ నీదయ్యా, నువ్వు ఎక్కడికి పోవా, నువ్వు నా దగ్గరే ఉంటావు అని చెప్పేసిండు. అంటే ఆరు నెలల ప్రార్థన ఒక క్షణంలో మారిపోయింది. కౌన్సిలింగ్లో మీకు అందరూ తెలుసు, వాస్తవాన్ని కూర్చుని పార్టిసిపేట్ చేయాలి, అందరినీ కాంప్రమైజ్ చేసుకోవాలి. కూర్చున్న పీడీ గారు ఏమన్నారంటే నువ్వెందుకు వచ్చినావు బాబు, నీ పోస్ట్ అయిపోయింది కదా, నువ్వు వెళ్ళిపో అని చెప్పేసిండు. అంత అద్భుతం దేవుడు చేస్తాడండి. Thank you.